అందరికీ శుభోదయం. నా పేరు వి అరుణ్. నేను పదో తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు రెండవ పాఠమైన ఎవరి భాష వాళ్ళకు వినసొంపు రచయిత పరిచయం చెప్పబోతున్నాను. రచయిత పరిచయం: డాక్టర్ సామల సదాశివ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైన దహేగాం మండలం తెనుగుపల్లెలో జన్మించాడు. సంస్కృతం, హిందీ, ఆంగ్లం, ఉర్దూ, పార్సీ, మరాఠీ భాషల్లో ఈయన ప పండితుడు. హిందీ, ఉర్దూ, ఆంగ్లం, పార్సీ, మరాఠీ కవుల రచ రచయితల సం సంస్కృతాన్ని తెలుగులోకి అనువాదం చేశాడు. రచనలు: అం ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతలు మలయ మారుతలు యాది, సంగీత శిఖరాలు సంగీత శిఖరాలు. ప్రత్యేకత: సహృదయ సహృదయ విమర్శకుడైన ఇతని రచనల్లో భాష సహజ సుందరంగా సుందరంగా స సరళంగా సరళంగా మనసుకు ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకునేటట్టు ఉంటుంది. ధన్యవాదాలు.